బాలు ప్లాన్ తో నిజం ఒప్పుకున్న మనోజ్, ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు ఏం ప్లాన్ వేస్తే మనోజ్ నిజం ఒప్పుకున్నాడు? ప్రభావతికి ఊహించని షాక్ ఏమిచ్చాడు సత్యం? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు రాజేష్ కోసమని బీరువా కొనడానికి వెళ్ళేసరికి అక్కడ ఉన్న వస్తువులు ప్రతి ఒక్కటి కూడా మనోజ్ని మోసం చేసి తీసుకొచ్చిన వస్తువులు లాంటివే అన్నీ కూడా. అంటే వాళ్ళు ప్రతి షాప్లోకి వెళ్ళి ఇంచుమించు రెండు మూడు లక్షలకు సంబంధించిన వస్తువులు ఎత్తుకుని వచ్చేసి అవన్నీ కలిపి ఒక చోట పోగేసి ఒక అంటే వచ్చినంత వరకు వచ్చినట్టు లాగేయడమే కదా వాళ్ళకి పని. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులు నకిలీ డబ్బులని చెప్పి దొంగ నోట్లని చెప్పి మళ్ళీ రిటర్న్ తీసేసుకున్నారు. అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి వాళ్ళకి వచ్చేసింది, ఇంకా లాభం ఇదే కదా. వచ్చి ఎంత సరుకు అయితే అంతకు సగానికి రేట్ అమ్మినా లాభమే కదా. సో అలా ప్లాన్ చేసుకుని వచ్చినట్టుగా సరుకు అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా సరుకులన్నీ ఇచ్చేస్తారు. ఇంకా బాలు రాజేష్ ఇద్దరు కూడా బీరువా కొనడం కోసం అని వచ్చేసరికి బాలు వాళ్ళ షోరూంలో ఎలాంటి బీరువా అయితే చూస్తారో సేమ్ అదే బీరువా ఇక్కడ కూడా ఉంటుంది. అంటే మనోజు వాళ్ళ షోరూంలోంచి తెచ్చేసిన బీరువా అనేమాట. సో అలాగే అన్ని వస్తువులు కూడా ఉండేసరికి కరెక్ట్గా వాళ్ళు ఇలా చేస్తున్నారన్న విషయం పోలీసులు తెలుసుకుని ఇంకా సరాసరి పోలీసులు అక్కడికి వచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చేస్తారు. అక్కడ ఎవరుంటారంటే సేల్స్ చేసే వాళ్ళ నలుగురు ప్లస్ మనోజు సారీ రాజేషు బాలు మాత్రమే ఉంటారు. బాలు వాళ్ళు కూడా అదే టీం అనుకుని చెప్పి పోలీసులు కాస్త తీసుకొచ్చేస్తారు. సార్ సార్ మాకేం తెలియదు సార్, బీరువా కొనడం కోసమే వచ్చాం సార్ అంటూ మాట్లాడేసరికి మీరు కూడా అక్కడే ఉన్నారు, ఎంక్వైరీ చేస్తున్నాం కదా, ఎంక్వైరీ చేశాక పూర్తిగా తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని రిలీజ్ చేస్తాం, వెయిట్ చేయండి అనేసరికి ఒక్కొక్కరు అంటే వీళ్ళ దగ్గర మోసపోయిన ఒక్కొక్క ఫర్నిచర్ షాప్ వాళ్ళు వస్తూ ఉంటారు. ఇంకా అలాగే మనోజ్ కూడా వస్తాడు. మనోజ్ కూడా వచ్చేసరికి ఏమేం పోయాయి, బయట సరుకులు ఉన్నాయని చెప్పాను కానీ నాకు సంబంధించిన సరుకు ఒక్కటి కూడా లేదు సార్ బయట అని చెప్పనేసరికి ఏం చేశారా సరుకులన్నీ అని చెప్పాను కానీ వీళ్ళ షాపులో సరుకులన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ సరుకులు కావడంతో తొందరగా సేల్ అయిపోయాయి సార్ అని చెప్పాను కానీ దుర్మార్గులారా నా షాప్లో అన్నీ సేల్ అయిపోయినాయి అని చెప్తున్నారా, అవి నాలుగు లక్షల రూపాయలకు సంబంధించిన సరుకులు, నేను ఎలా అవన్నీ తీర్చాలనుకుంటున్నారు, అయినా నా సరుకులు ఎందుకు అమ్మేశారు మీరు అంటూ మనోజ్ కాస్త తిడతాడు.
అయినా చదువుకున్న వాళ్ళ ఉన్నావు, వీళ్ళు చెప్పిన మాయ మాటలకి ఎలా మోసపోయావయ్యా అంటూ పోలీసోడే తిడతాడు. ఏం చేయమంటారు సార్, నమ్మించారు. నాలుగు లక్షల రూపాయలు సార్, మూడు లక్షలు డీలర్కి ఇచ్చి లక్ష రూపాయలు ఇంట్లో ఇచ్చాను. ఇలా ఫ్రాడ్ జరిగిందని ఇంట్లో చెప్పలేను కదా సార్ అని చెప్పి మాట్లాడేసరికి, అవునవును వీళ్ళని ఎంక్వైరీ చేసి వీళ్ళ ద్వారా అసలు విషయాలేంటో బయటికి రాబడతానులే, కంగారు పడకు అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త సర్ది చెప్పి పోలీస్ ఇన్స్పెక్టర్ పంపేస్తాడు. మనోజ్ ఇక్కడికి వచ్చి మాట్లాడిందంతా కూడా బాలు చాటుగా విని వీడియో తీసి మొత్తం ఇంట్లో బట్టబయలు చేసేసరికి సత్యం కాస్త మనోజ్ను కొడతాడు. కొట్టేసేసరికి ఎప్పుడైతే మనోజ్ను సత్యం కొడతాడో ఒక్కసారిగా ప్రభావతికి ఫ్యూచర్ అర్థమైపోతుంది. మనోజ్ని ఇలాగే రెండు దెబ్బలు కొడితే వీడు మొత్తం విషయం బయట పెట్టేస్తాడు. అప్పుడు వీడికి నగలిచ్చింది నేనేనని ఉన్న పరువు కూడా పోతుంది. ఇద్ద ముగ్గురు కోడల ముందు నేను తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ప్రభావతి కొంచెం తెలివిగా ఆలోచించి ముందే మనోజ్ని కొట్టి, ఎక్కడి నుంచి తెచ్చావరా, ఎక్కడైనా అప్పు చేసావా చెప్పరా, వడ్డీకి తెచ్చావా అంటూ హింట్లు ఇవ్వడం మొదలు పెడుతుంది. అవునమ్మా, నా పార్కు ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడి దగ్గరే నాలుగు లక్షలు వడ్డీకి అప్పు తెచ్చాను అంటూ చెప్పుకొస్తాడు మనోజ్ అయితే. ఓహో, నీకు నాలుగు లక్షల అప్పు వాడిచ్చాడా, అంటే నువ్వు మోసం చేశావు అంటూ సత్యం కాస్త తిట్టడంతో, వాడేమీ కావాలని చేయలేదు కదండి, వాడి సిచ్యువేషన్కి తగ్గట్టు వాడు చేశాడు, అందులో ఏం తప్పుంది అనగానే వీడిలా సోమరిపోతులా తయారవడానికి కారణం నువ్వే ప్రభా, నీ వల్లే వీడిలా తయారయ్యాడు, నిన్ను అసలు అని చెప్పి సత్యం కాస్త కోపంగా వెళ్ళిపోతాడు. చూసారండి అని చెప్పాను కానీ చూస్తున్నా మీనా, అంతా చూస్తున్నా అని చెప్పాను కానీ ఇదేం కొత్త ట్విస్ట్ అన్నయ్యా, అప్పు తెచ్చాను అని చెప్తున్నాడేంటి అని చెప్పాను కానీ వీడిని నమ్మి ఎవరిస్తారా అప్పు, ఆ నాలుగు లక్షలు మీ వదిన నగలు అమ్మేసిన డబ్బులే అవి. అక్కడ ప్రభావతమ్మ కొడుతూ హింట్లిస్తుంది కదా, అప్పు చేసావా వడ్డీకి తెచ్చావా అంటూ హింట్లిస్తుంది కదా, సో అది వాడు ఫాలో అయ్యి చెప్పేశాడు అని చెప్పనేసరికి అమ్మ ఇంత దారుణంగా అన్నయ్యని వెనకేసుకొస్తుంది ఏంటన్నయ్య అని చెప్పాను కానీ అమ్మకు వాడి మీద ఉన్న ప్రేమ లాంటిది, అందుకే వాడిని అలా వెనకేసుకుని వస్తూ వాడిని సోమరిపోతులా తయారు చేసింది. నాన్న చెప్పింది నిజమే, వాడు సోమరిపోతు కావడానికి కారణం అమ్మే అని చెప్పి ఇంకా బాలు కాస్త చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా సరే అని మరుసటి రోజు అందరూ గుడికి బయలుదేరతారు. ఎందుకంటే ఆ రోజు సత్యం వాళ్ళది పెళ్లి రోజు ఏదో ఉండేసరికి అందరూ గుడికి వెళ్ళాలనగానే గుడికి బయలుదేరతారు. గుడికి బయలుదేరేసరికి ఎలా నిజాన్ని బయట పెట్టాలి అని బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచించిన బాలు ఇంకా అక్కడ వాడికి తెలిసిన ఒక రౌడీ వాడు ఉంటాడు, అంటే గెడ్డంతో ఉన్నవాడు. ఉండేసరికి నాకు ఒక పని చేసి పెడతావా అనగాని చెప్పు బాలు అన్న, నీకే నీ కోసం ఏదైనా చేస్తాను అని చెప్పాను కానీ నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి బాలు ప్లాన్ మొత్తం చెప్తాడు. సరే అన్నా అని చెప్పాను కానీ వెళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి చెయ్యి అనగాని సరే అన్నా అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా బాలు బాలుకి బాలు వీళ్ళందరూ నడుచుకుంటూ వస్తుండగా పెళ్ళాన్ని మోసే మోసం చేసావు, కన్న తల్లిదండ్రులు మోసం చేసావు, అన్నదమ్ములు మోసం చేసావు అంటూ అక్కడ వేప రొట్టెలు ఉంటే వేప రొట్టెలు పట్టుకుని మనోజ్ని కొట్టడం మొదలు పెడతాడు. సో ఒక్కసారిగా ఏంటి నేనెవరిని మోసం చేశానని కానీ మోసం చేసావురా మూర్ఖుడా, ఏ నువ్వు మోసం చేసిన సంగతి మాకు తెలియదనుకుంటున్నావా? అందరూ నిన్ను నమ్మేసి మోసం చేశావు అని అనుకోవట్లేదు అనుకుంటున్నావా? నిన్ను ఆ భగవంతుడు కంట కనిపెడుతూనే ఉన్నాడ్రా మూర్ఖుడా. కన్న తల్లిదండ్రులని సొంత అన్నదమ్ములని మోసం చేస్తే నీకు పుట్టగతులు లేకుండా పోతాయి. చెప్పరా చెప్పు, నువ్వు చేసిన మోసాన్ని నీ నోటుతో ఒప్పుకో, పాప పరిహారం అవుతుంది అంటూ మాట్లాడేసరికి ఒప్పుకుంటాను స్వామి ఒప్పుకుంటాను అని చెప్పనగానే ఇంకా మనోజ్ చెప్పేద్దామనుకునేసరికి ప్రభావతి కాస్త ఒరే ఏం చేస్తున్నావురా అని చెప్పాను గానీ నువ్వే కదా సగం కారణమయ్యావు ఈ ఇలా తయారవడానికి, నీలాంటి తల్లి కుటుంబానికి ఒక్కరుంటే చాలు కొడుకులు సర్వనాశనం అయిపోతారు, ముందు నిన్ను తన్నాలి అని చెప్పి రొట్టెలు ఇచ్చుకుని కొట్టడం మొదలు పెడతాడు. అమ్మోయ్ బాబోయ్ అమ్మోయ్ బాబోయ్ అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంకా అలా అమ్మోయ్ బాబోయ్ అంటూ మాట్లాడుతూ ఉండేసరికి ఇద్దరిని కూడా చిత్త కొడతాడు. ఇంకా సత్యం సత్యం సారీ ఆ స్వామీజీ అయితే. స్వామీజీ అయ్యేసరికి స్వామి మీరు చాలా మహిమగల స్వామీజీ, నా బ నా భార్య బంగారం పోయింది స్వామి, అది ఎవరో దొంగతనం చేశారు స్వామి, అది ఎవరు దొంగతనం చేశారో తెలియట్లేదు స్వామి అని చెప్పి బాలు కాస్త ఏంటి భక్త ఏమంటున్నావు అని చెప్పాను కానీ అవును స్వామి, నా భార్య నగలు మా నానమ్మ ఎంతో ప్రేమతో కొన్న నగలు ఎవరు దొంగ దొంగతనం చేశారో తెలీదు, నకిలీ నగలు పెట్టేశారు స్వామి, దానికి ఏదైనా మార్గం ఉంటే చూపించండి స్వామి, నా భార్య నగలు నా భార్య చేతికి వచ్చేటట్టు చూడండి స్వామి, మీకు వెయ్యి నూట పదహారులు దక్షిణం ఇచ్చుకుంటాను స్వామి, ఇంటికి తీసుకెళ్లి భోజనం కూడా పెట్టేస్తాను స్వామి, నా భార్య ఎంతో రుచికరంగా భోజనం వండి పెడుతుంది అని చెప్పాను. కానీ అలాగే భక్త, నీకు వచ్చిన సమస్య ఏంటో నాకు అర్థమైంది, అందుకనే నేను ఎవరు తీశారో అనేది చెప్పలేను కానీ నేను ఒక మంత్రించిన నిమ్మకాయ ఇస్తాను, ఆ నిమ్మకాయను తీసుకువెళ్ళి మీరు ఇంట్లో పెట్టుకుంటే ఆ నిమ్మకాయ ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, అప్పుడు వాళ్ళే దొంగతనం చేశారని నువ్వు గుర్తించవచ్చు అని చెప్పాను. కానీ ఇవ్వండి స్వామి అని చెప్పి నిమ్మకాయనైతే ఇస్తాడు. అది ఇంట్లో వాళ్ళందరి ముందు స్వామి చెప్పి కదా ఇచ్చాడు, సో అందుకని అందరికీ నమ్మకం నిజంగానా స్వామి అని చెప్పాను. కానీ నిజంగా అని చెప్పనేసరికి మా నా భర్త రవి ఎప్పుడు రెస్టారెంట్ పెట్టుకుంటారు స్వామి అనగానే వచ్చే సంవత్సరం అని చెప్పి ఏదో నోటుకొచ్చినట్టు చెప్పి అక్కడ మాయ చేసి మాయ చేసి మభ్య పెట్టేసి నిమ్మకాయ ఇస్తాడు. నిమ్మకాయ ఇచ్చేసరికి ఆ నిమ్మకాయను కాస్త తీసుకొచ్చి బాలు ఎంతో పదిలంగా ఇంట్లో అంతా కూడా చుట్టి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి ఇంకా అందరికీ చూపించి తీసుకెళ్లి దేవుడి గదిలో పెడతాడు. దేవుడిది బా ఉంటది కదా సొరుగు, సొరుగులో పెడతాడు. సొరుగులో పెట్టేసరికి నిజంగా అది పనిచేస్తుందంటవా రవి అని చెప్పాను కానీ ఖచ్చితంగా పనిచేస్తుంది స్వామి, నువ్వు నమ్మొచ్చు. ఒక్కొక్క స్వామి దొంగ స్వామిలు ఉంటారు కానీ డబ్బుడమ్మా ఒక్కొక్క స్వామి నిజాలే చెప్తారు అంటూ బాలు కాస్త వీళ్ళు మాట్లాడుకుంటారు. వీళ్ళు ప్లాన్ ఏంటనేది వీళ్ళంద వీళ్ళ నలుగురికి ముందే చెప్తాడు బాలు అయితే. సో అందుకని వాళ్ళని భయపెట్టాలి, వాళ్ళే ఏదో రకంగా నిమ్మకాయను మాయం చేయడమో ఏదో ఒకటి చేస్తారు అన్న ఉద్దేశంతో ఇంకా ఆ రకంగా బాలు కాస్త ప్లాన్ చేస్తాడు. అవునా బాలు నిజంగానా అని చెప్పనేసరికి నిజంగా డబ్బుడమ్మా అని చెప్పాను కానీ అయితే రవి రెస్టారెంట్ గురించి ఇంకొకసారి అడగాలి అంటే అంటూ మాట్లాడేసరికి అడుగుడబ్బడమ్మా అడుగు, ఖచ్చితంగా నీకు సరైన అవకాశం దొరుకుతుంది, సరైన సమాధానం కూడా దొరుకుతుంది అని చెప్పి ఇది అనుకుంటూ ఉంటారు. వీళ్ళ మాటలన్నీ కూడా ప్రభావతి మనోజు చాటుగా ఉండి వింటూ ఉంటారు. వింటూ ఉండేసరికి అచ్చి బాబో ఏంటిదంతా ఇలా ఎలా జరుగుతుంది అని చెప్పి ఇంకా అనుకుంటారు. అమ్మా నిజంగానే నిమ్మకాయ వచ్చేస్తుందంటావా అనగానే ఒక నిమ్మకాయ ఇద్దరి దగ్గరికి ఎలా వస్తుందిరా అని చెప్పనేసరికి ఆ నగలు తీసి పట్టుకెళ్ళి అమ్మేసింది నేనే కదా, సో నా దగ్గరికే వస్తుందేమో అనగానే అసలు ఆ నగలు తీసిందే నేను కదరా, అందుకు నా దగ్గరికి వస్తుందేమో అని చెప్పనేసరికి అదేనమ్మా భయంగా ఉంది, నా దగ్గరికి వచ్చినా పర్వాలేదు నన్ను ఒక దెబ్బ కొట్టి వదిలేస్తారు, అదే నీ దగ్గరికి వస్తే నిన్ను నాన్న క్షమిస్తాడామా అని చెప్పాను గాని నీ వల్ల ఏం చేస్తాన్రా, నాకు శిక్ష తప్పదు, నీలాంటి కొడుకును కన్నందుకు ఏం చేస్తాను, ఇంతకు మించిన అవ అదే అవమానం ఇంకొకటి ఉండదు అని చెప్పి ప్రభావతి కాస్త అంటూ ఉంటుంది. ఇంకా అంటూ ఉండేసరికి ఇంకా ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంకా అలా కంగారు పడిపోతూనే ఏం చేయాలో అర్థం కాని స్థితి. నాకు భయంగా ఉందమ్మా అని చెప్పనేసరికి ఏమోరా బాబు నీ వల్ల నేను ఇరుక్కునేటట్టున్నాను, అసలు ఆ మీనా బంగారం అనేదే నేను ఎప్పుడూ ముట్టుకోలేదు, నీ వల్లే మీనా బంగారం ముట్టుకోవాల్సి వచ్చింది, ఈ రోజు ఈ పరిస్థితులు రావాల్సి వచ్చింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలియని స్థితిలో నేను కొట్టుమిట్టాడుతూ ఉంటే నువ్వేమో నన్ను భయపెడుతూ ఉన్నావు, ఏం జరుగుతుందో ఏంటో, ఈ బాలుగాడు అన్నంత పని చేస్తాడు, ఆ స్వామీజీ చెప్పింది కూడా నిజమేనని వీళ్ళ నలుగురు మాట్లాడుకుంటున్నారు. నిజంగా స్వామీజీ చెప్పింది నిజమైతే ఇంకా నా పరిస్థితి ఏమవుతుంది, మీ నాన్న నన్ను జీవితంలో క్షమించడు, ఇప్పటికే నీ వల్ల మీ నాన్న నన్ను ఎప్పటికప్పుడు తిడుతూనే ఉన్నాడు, ఇప్పుడు ఈ విషయం గనక మీ నాన్న ముందు బయట పడితే ఇంకా మీ నాన్న నన్ను బ్రతకనిస్తాడా, ఈ వయసులో నన్ను మా పుట్టింటికి పంపించేసినా పంపించేస్తాడు అని చెప్పి ప్రభావతి కాస్త భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడుతూ ఉండేసరికి అలాంటిదేమీ ఉండదులేమ్మా అనగానే నీకెందుకుంటుందిరా, గెంటేసేది నన్ను కదా అని చెప్పాను కానీ నీతో పాటు కూడా నన్ను గెంటేస్తారులే అమ్మా అని చెప్పి ఇంకా మనోజ్ కూడా ఇంకా రోజు రాత్రికి అందరూ నిద్రపోతారు. అందరూ నిద్రపోయిన తర్వాత ఆ నిమ్మకాయ వచ్చి కానీ నా ఇంటి నా ముందు కానీ కనిపిస్తుందా ఏంటి అని ప్రభావతి నిద్రపోకుండా అస్తమాను మంచం కిందకే చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రభా, ఏం జరిగింది, అస్తమాను మంచం కిందకే చూస్తున్నాము, ఏముంది మంచం కింద అని చెప్పాను కానీ ఏమీ లేదండి ఏమీ లేదు అని చెప్పనేసరికి చెప్పు ప్రభా అని చెప్పాను కానీ ఏమీ లేదండి మంచం కింద ఏమీ లేదు అని చెప్పాను కానీ మరి ఇంకెందుకు అస్తమానం మంచం కింద చూస్తావు అని చెప్పి ప్రభావతిని కాస్త సత్యం తిడతాడు. ఇక్కడ మనోజ్ కూడా సేమ్ సిచ్యువేషన్. ఇంకా మనోజ్ ఎప్పటికో నిద్రపోయిన తర్వాత బాలు కాస్త ఆ అక్కడ ఉన్న నిమ్మకాయ నిమ్మకాయని తీసుకొచ్చి మనోజ్ పక్కన పెట్టేస్తాడు. పెట్టేసేసరికి ఒక్కసారిగా మనోజ్ మెలకు వచ్చి చూసేసరికి నిమ్మకాయ ఎదురుగా ఉంటుంది. నిమ్మకాయ ఎదురుగా ఉండేసేసరికి రోహిణికి మెలకు వచ్చేటట్టు బాలు చేస్తాడు. రోహిణి మెలకు వచ్చి రోహిణి కాస్త చూసేసరికి నిమ్మకాయ మనోజు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదేంటి మంత్రించిన నిమ్మకాయ నీ దగ్గరికి వచ్చి ఆగింది అంటే మీనా నగలు దొంగతనం చేసింది నువ్వేనా, నాలుగు లక్షలకి అమ్మేసింది నువ్వేనా, ఎంత పని చేశావు మనోజ్, ఈ విషయం గనక బాలుకి తెలిస్తే ఇంకా నిన్ను బ్రతకనిస్తాడా, బాలు నిన్ను అనుమానించినట్టే నువ్వు బాగానే చేసుకొచ్చావు రింగు అయితే అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండేసరికి అది కాదు రోహిణి అని చెప్పాను కానీ చూడు నాన్న, ఈ పార్ ఈ డబ్బు ఈ లక్షలు మింగినోడే మీనా బంగారాన్ని దొంగతనం చేశాడు, నిమ్మకాయ వాడి దగ్గరే దొరికింది అనగానే లేదు నాన్న నిమ్మకాయ నా గదిలోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు అనగానే నీకెలా తెలుస్తుందిరా, మంత్రించిన నిమ్మకాయ ఆకాశంలో ఎగురుకుంటూ వస్తుంది, వచ్చింది నీకోసమే వచ్చింది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అందరూ కూడా ఏంటిది ఇలా జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి నాకేం తెలీదు నాన్న, నేనేమి కావాలని చేయలేదు, అమ్మ ఇస్తేనే నేను అవి అమ్ముదామని అనుకోలేదు, అది తాకట్టులో పెడదామని చెప్పి అనుకున్నాను, కానీ అమ్మక తప్పలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇదేంటిది వీడు ఇలా ఒప్పేసుకున్నాడు, ఇప్పుడు కనుక వీడు ఒప్పేసుకున్నాడు కాబట్టి నేనే నింద మోయాల్సిన పరిస్థితి వచ్చిందా అని చెప్పి మనోజ్ కాస్త నిజం ఒప్పుకుని ప్రభావతి ఇచ్చిందని మొత్తం విషయం అంతా చెప్తాడు. చెప్పేసేసరికి విన్నావా నాన్న అసలు విషయం ఏంటో, ఇది జరిగిన విషయం, ప్రభావతమ్మే కావాలని వీడి చేతికిచ్చి వాటిని తాకట్టు పెట్టుకోమని చెప్పింది. కానీ వీడేం చేశాడంటే ఆ నగలను తాకట్టు పెట్టుకోవడం మానేసి అమ్మేశాడు. అది నాన్న జరిగింది, ఇప్పుడు ఏం చెప్తావో చెప్పు అని చెప్పనేసరికి, ఏంటి ప్రభా ఏంటిదంతా, ఆ బంగారం మీనాదని తెలుసు, మీనా పొడే నీకు కిట్టదు కదా, మరి మీనా బంగారాన్ని ఎలా అమ్మాలని చూసావు, ఏ రకంగా అమ్మాలని చూసావు, అసలు నువ్వు నువ్వు ఏమనుకుంటున్నావు అసలు అని చెప్పాను. కానీ అది కాదండి, నేను కావాలని అమ్మాలని చూడలేదు, నిజానికి వాడికి కావాల్సింది నాలుగు లక్షలే, ఆ బంగారం తాకట్టు పెడితే రెండు లక్షల ముప్పై వేలే వచ్చిందంట, మిగిలిన నలభై వేలు రెండు లక్షల ముప్పై వేలే వస్తే మిగిలిన లక్ష డెబ్బై వేలు కావాలి కదా, అందుకని వాడు బంగారాన్ని అమ్మేశాడంట అనగానే చెంప చెల్లు అనిపిస్తాడు మనోజ్కైతే సత్యం. నగలు అమ్మేశావా, నీకు డబ్బులు కావాలితే మీనా నగలు అమ్మేసుకోవాల్సిన అవసరం ఏముందిరా, నీ భార్య నగలే అమ్ముకుని కట్టొచ్చు కదా, నీ భార్య నగలైతే ఏ గొడవ ఉండదు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోతుంది రోహిణి. ఎందుకంటే తన దగ్గర ఉన్నవన్నీ రోల్డ్ గోల్డ్ నగలే కదా, బంగారపు నగలు లేవు కదా, ఆ విషయం ఎక్కడ బయటపడిపో
కంగారు పడిపోతుంది రోహిణి అయితే. ఇంకా ఈ విషయాన్ని బయట పెట్టాలి, టాపిక్ డైవర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను ఏం మాట్లాడినా పెద్ద గొడవ జరుగుతుంది. ఇప్పుడు అత్తయ్య టాపిక్ అంతా నా వైపు డైవర్ట్ చేస్తారు. ఇప్పటికే మనోజ్ని ఎలా కాపాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను సైలెంట్గానే ఉండాలి అని ఇంకా రోహిణి సైలెంట్ అయిపోతుంది. ఇంకా అప్పుడు బాలు అయితే,
ఇప్పుడు చెప్పు నాన్న, నగలు తీసి ఇచ్చిందేమో ప్రభావతమ్మ, తీసుకుని అమ్ముకు దొబ్బిందేమో ఈ మనోజ్ గాడు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నువ్వు ఎలాంటి తీర్పిస్తావు అని చెప్పాను. గానీ చూడు మనోజ్, మీనా నగలు మీనాకు ఇచ్చేయాలి, ఎప్పటిలోగా ఇస్తావనేది నువ్వే గడువు చెప్పు, ఆ గడువు దాటకుండానే మీనాకు ఏ నగలైతే నువ్వు తాకట్టు పెట్టుకున్నావో అమ్ముకున్నావో సేమ్ అదే నగలు అలాంటి నగలే మీనాకు చేయించి ఇవ్వాల్సిందే. అది నీకు ఎంత ఖర్చైనా అది మాకు అనవసరం, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అది చేయించి ఇవ్వాల్సిందే అని చెప్పి ఆ నగలు చేయించి ఇవ్వాల్సిందే అని చెప్పి సత్యం అంటాడు. సత్యం అనేసరికి, చూడు ప్రభా, నువ్వు నన్ను మోసం చేశావు, కొడుకు గురించి ఆలోచించావు కానీ భర్త పరువు గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించలేదు, అందుకే నువ్వు చెప్పిన మాట నేను వినకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేశాను. నిజానికి నువ్వు నువ్వు మీ నీ కొడుకు చేసింది తప్పు, చాలా పెద్ద తప్పు. సో మీ ఇద్దరికి ఇంకా ఇంట్లో ఎవరితోని మాట్లాడే అవకాశం లేదు. ఇంట్లో వాళ్ళు మాట్లాడితే మాట్లాడడం అది నీ ఇష్టం అనుకో, నాతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడొద్దు అని చెప్పి సత్యం కాస్త గట్టిగా చెప్తాడు. నగలు ఎప్పటిలోగా చేయించిస్తావు అనగానే మూడు నెలలు నాన్న, మూడు నెలల్లో మీనా బంగారం మీనాకి ఇచ్చేస్తాను అని చెప్పనేసరికి సరే అమ్మ మీనా, ఈరోజు డేటు గుర్తుపెట్టుకో, మళ్ళీ మూడు నెలలు గడిచిన తర్వాత నీ బంగారం నీ చేతికి వస్తుంది అని చెప్పాను. కానీ అలాగే మావయ్య అని చెప్పి ఇంకా బాలు కా బాలు అందరి ముందు మనోజ్ ఒప్పుకుంటాడు. ఒప్పుకునేసరికి చాలా సం సంతోషపడిపోతాడు బాలు అయితే. ఎందుకంటే తన బంగారం తనకు తిరిగి వస్తుంది అన్న దానికి కాదు, ఇంట్లో చేసిన తప్పు మనోజే చేశాడని నిరూపించడం, అలాగే తప్పు చేసిన వాళ్ళు దోషుల్లా అంటే తప్పు చేసిన వాళ్ళు దోషుల్లా కా కాకుండా మిగిలిన వాళ్ళు దోషుల్లా నిలబెట్టడం ప్రభావతికి అలవాటు కదా. ఎప్పుడూ ప్రభావతి మనోజే తప్పులు చేస్తూ ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళ మీదే ఆ తప్పులు గెంటేస్తూ ఉంటారు కదా ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా. సో వాళ్ళ గురించి ఆలోచించి మనోజ్ బాలు అయితే తప్పుని నిరూపించాలి, తప్పు ఎవరు చేశారో తెలుసుకోవాలి, అందరికీ తెలియచేయాలి అనే దృఢ సంకల్పంతో మనోజే తప్పు చేశాడు అన్న విషయం బయట పెట్టేస్తాడు బాలు అయితే. అందుకోసం బాలు సంతోషపడిపోతాడు. ఇప్పుడు సంతోషమైన బాలు మీనా బంగారం మరొక మూడు నెలల్లో మీ మనోజ్ అన్నయ్య ఇస్తాను అని చెప్పాడు కదా, మీ మనోజ్ అన్నయ్య మీద నమ్మకం లేకపోయినా రోహిణి అయినా ఏదో రకంగా ఏదో ఒకటి చేసి తను డబ్బులు సంపాదించైందైనా మీనాకు బంగారం చేయించి ఇచ్చేస్తుంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా బాలు కాస్త తన పనులకి తను వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉండేసరికి ఇంకా బాలు మనోజు ఇటు రోహిణి ఇద్దరు కూడా తెగ కష్టపడతారు. మనోజ్ ఎప్పుడూ ఆ షోరూంలో పడుకుని ఉన్నా కానీ రోహిణి ఎప్పటికప్పుడు తిడుతూనే ఉంటుంది, ఇలా సోమరిపోతుగా ఉండడం వల్లే మనోజ్ ఇదంతా వచ్చింది, నువ్వు సోమరిపోతులా కాకుండా యాక్టివ్గా ఉండడం అయితే ఈరోజు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేవి కాదు కదా, అది నువ్వు అర్థం చేసుకోకుండా ఎందుకు పదే పదే అందరితోటూ తిట్లు తినిపించుకుంటూ అందరితోటి మాటలు పడుతూ ఎందుకు ఇలా ఉంటావు అని చెప్పి ఇంకా రోహిణి ఎప్పటికప్పుడు తిట్టడం మొదలు పెడుతుంది. అదేంటి రోహిణి, నేనేం చేశానని ప్రతి దానికి నువ్వు నన్నే అంటున్నావు, ప్రతి విషయంలో కూడా నువ్వు నన్నే అంటున్నావు, నేను ఏం తప్పు చేస్తున్నానని, నేను ఏ తప్పు చేయకపోయినా కానీ నువ్వు నన్ను తప్పు పడుతూనే ఉన్నావు అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త అంటాడు. అనేసరికి నువ్వు తప్పులు చేయకుండా ఎందుకుంటావు, తప్పులు చేస్తూనే ఉన్నావు, కానీ ఎదుటి వాళ్ళు తప్పులు ఎదుటి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అయినట్టు అనిపించదు, ప్రతిసారి కూడా నువ్వే తప్పు చేసేది అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనేసరికి అది కాదు రోహిణి అని చెప్పాను. కానీ ఇంకా చాలు మనోజ్, నువ్వు నన్ను ఇంతలా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. బయట వాళ్ళకి నువ్వు నిజం చెప్పకపోయినా నీ నీ సొంత భార్యని మరి అలాంటి తప్పుడు నా గురించి నీకు పూర్తిగా తెలియాలి కదా. నేనంటూ ఏంటో తెలియకపోతే నువ్వు నాతో ఎంత సంతోషంగా ఉంటావనేది ఎలా తెలుస్తుంది? ఎదుటి వాళ్ళ గురించి కూడా అలాగే అంచనా వెయ్యాలి. నువ్వేమో ఏది కూడా సీరియస్గా తీసుకోవు. బాలు, మీనా వీళ్ళంతా కూడా తెలివితేటలు ఉపయోగించి సీరియస్గా తీసుకుంటూ చాలా శ్రద్ధగా ఏ పనైనా సరే చేస్తారు. నువ్వు మాత్రం ఏ పని చేసినా శ్రద్ధ ఉండదు, ఏమీ ఉండదు అని చెప్పి ఇంకా మనోజ్ని కాస్త రోహిణి తిట్టేసరికి ఇదంతా మీ అమ్మగారి వల్లే, మీ అమ్మగారు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి గారం పెట్టి మీరు అడిగిందలా ఇవ్వడం వల్లే ఇదంతా జరుగుతుంది, లేదంటే ఇలాంటి ప్రాబ్లంలు ఏమీ వచ్చేవి కాదు. అయినా అంత నిర్లక్ష్యంగా ఉండడం ఏంటి? చేసిన తప్పుని నిర్భయంగా ఒప్పుకోవాలి మనోజ్, అప్పుడే మన మీద విలువ పెరుగుతుంది అని చెప్తున్నాను కదా అని చెప్పి అనేసరికి సరే రోహిణి అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత రోహిణి కూడా మందలించి మనకు ఉన్నది మూడే మూడు నెలలు, మూడు నెలల్లో సుమారు ఐదు ఐదున్నర లక్షల వరకు డబ్బులు సంపాదించి మనం వీలైనంత తొందరగా మీనా నగలు మీనాకు ఇచ్చేయాలి అనగానే సరే సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి మనోజ్ అయితే అంటాడు. మరి మీనా నగలు మీనాకి ఇచ్చేస్తారా లేకపోతే ఇవ్వరా? అసలు ఇచ్చే ఆలోచన వాళ్ళకుందా లేదా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందు మేము పెట్టే నోటిఫికేషన్ రో చూడగలుగుతారు. Thank you for watching.